కన్యారాశి వారి జీవిత ప్రయాణం జననం నుండి మరణం వరకు ఇదో శక్తివంతమైన రహస్యం అని పండితులు అంటున్నారు. ఒక రాశి ఉంది. జననమైతే తల్లి కడుపులోనే పరీక్షలు ప్రారంభమయ్యే రాశి. పుట్టగానే పరీక్ష ప్రారంభమయ్యే జీవితం. వాస్తవంగా చెప్పాలంటే ఇది సాధారణ రాశి కాదు, ఇది కన్యారాశి. ఆదిశక్తి భూమిపై అవతరించిన తను స్వయంగా నిర్వహించే ఒక ఆట ఇది అని పండితులు అంటున్నారు. అవును, కన్యారాశి వారు చిన్నతనం నుంచే ఒక లక్ష్యాన్ని వెంటాడతారు. అది వారికే తెలియకుండా ఒక గమ్యం ఉంటుంది. కానీ దాన్ని చేరాలంటే పడాల్సిన బాధలు, ఎదుర్కోవాల్సిన ఆటంకాలు వర్ణించలేనివి అని పండితులు అంటున్నారు. ఈ కన్యారాశిలో పుట్టిన వారికి మిగతా వాళ్లతో పోలిస్తే ఒక తేడా ఉంటుంది. అది వారి మనసు. ఇది ఓ యుద్ధ భూమిగా ఉంటుంది. బయట నవ్వుతూ కనిపించేవారు లోపల ఎన్ని తుఫాన్లు జరుగుతున్నాయో వాళ్ళకే తెలియదు. మీరు కన్యారాశి అయితే ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోండి. ఈ భూమిపై మీకు ప్రత్యేకంగా రాసిన కథ ఉంది అని పండితులు అంటున్నారు. కన్యారాశి వారి జననం ఒక పరీక్ష యొక్క ప్రారంభం అని పండితులు అంటున్నారు. పుట్టగానే హాస్పిటల్లో శబ్దం చేసేది కేవలం శిశువు అరుపు కాదు, అది ఒక శక్తివంతమైన ఆత్మ ఈ లోకంలో అడుగు పెడుతున్న సంకేతం. కన్యారాశిలో పుట్టిన వారికి మొదటి ఏడాది నుంచే జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు మొదలవుతాయి. అనుకోని జ్వరాలు, అలసట లేదా శరీర బలహీనతలు కనిపించవచ్చు. కానీ ఇది ఒక్కదానికి సంకేతం కాదు, ఇది ఒక శక్తివంతమైన ప్రయాణానికి శ్రీకారం అని పండితులు అంటున్నారు. చిన్నతనం నుంచి తపనలతో కూడిన ప్రయాణం వీరు చేస్తారు అని పండితులు అంటున్నారు. ఇతర పిల్లలు ఆటలతో మమేకమవుతూ ఉంటే కన్యారాశి పిల్లలు ఊరికే కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఈ జీవితం అంటే ఏమిటి? నేను ఇక్కడ ఎందుకు పుట్టాను? ఇలాంటి ప్రశ్నలు వారికి పదేళ్ల వయసులోనే తలెత్తుతాయి అని పండితులు అంటున్నారు. వీరు సహజ సిద్ధంగా ప పరిశీలనాత్మకులు. అద్భుతమైన విశ్లేషణ శక్తి వీరిది. కానీ అందుకే వాళ్ళని సమాజం అర్థం చేసుకోదు. వాళ్ళు ఒంటరిగా మారుతారు. అది ఒంటరితనమే వారిని శక్తివంతులుగా మార్చే ఆధారం అవుతుంది అని పండితులు అంటున్నారు. వయసు పెరిగే కొద్దీ సత్యాల వీధిలో ప్రయాణం. కన్యారాశి వారు పద్దెనిమిదేళ్లు దాటితే వారి జీవితం అసలు మలుపు తిరుగుతుంది అని పండితులు అంటున్నారు. కన్యారాశి వారి గురించి చాలా అద్భుతంగా ఇందులో ఉన్నదండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈ కన్యారాశి వారు ఒకవేళ వారి జాతకంలో బుధుడు బలంగా ఉన్నట్లయితే వారు అద్భుతమైన విజేతలుగా ఎదుగుతారు. అదే బుధుడు బలంగా లేకపోతే జీవితంలో వారిది శ్రమ, త్యాగం, భారం అవుతుంది. కానీ ఎవ్వరికీ తెలియని ఓ విషయం ఉంది. కన్యారాశి వారు పడే ప్రతి కష్టానికి సరిగ్గా ప్రతిఫలం ఉంటుంది. ధర్మబద్ధంగా వాళ్ళు గనక ముందుకు సాగారంటే వారిని అందుకోవటం ఎవ్వరి తరం కాదు అని పండితులు అంటున్నారు.
కానీ అదే సమయానికి ఎట్లా అంటేనండి, నీతి నిజాయితీతో ధర్మబద్ధంగా ముందుకు వెళ్తే ఎమ్మటే ఫలితాలను అందుకుంటారు. అలా కాకుండా అధర్మంగా కనుక ప్రవర్తిస్తూ వెళ్ళారనుకోండి, వీరు ఇంకా ఆ ఫలాన్ని అనేదాన్ని అందుకోలేరు అని పండితులు చెప్తున్నారు. వీరి జీవితం లేట్ బ్లూమర్లా ఉంటుంది. ఒకే ఒక సమయంలో భారీగా లైఫ్ మారిపోతుంది. ఈ మార్పు ముందు ఒక్కరు ఊహించలేరు కన్యారాశి వారు కూడా. అసలు ట్విస్ట్ మీకు చెప్పాల్సిందే అని పండితులు అంటున్నారు. ఏ రాశికి లేని ఒక రహస్యం కన్యారాశికి ఉంది. అదే గుప్త గురు దృష్టి. కన్యారాశి వారిపై బ్రహ్మ స్వయంగా గైడ్ చేస్తూ ఉంటుంది. అనుభవించేవారు మాత్రం బాధతో ఉండవచ్చు. అది ఏమిటంటే, ఎవరన్నా ఏదన్నా ఈ రాశిలో ఉన్నవారు చెడు దారులలోకి వెళ్తే వాళ్ళని బాధలు పెడుతూ ఉంటారు. కానీ అదే మంచి దారిలో వెళ్ళేవారు కనుక జెండాలు ఎగరేస్తారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, కన్యారాశి వారు చనిపోతూ కూడా మౌనంగా మరణించరు. వారు వెళ్లే ముందు ఈ లోకంలో ఒక మార్గాన్ని, ఒక సందేశాన్ని, ఒక దీపాన్ని విడిచి వెళ్ళిపోతారు. వారి జీవిత చరిత్ర మరణానంతరం గర్వకారణంగా మారుతుంది మంచి పనులు చేసిన వారికి అని పండితులు అంటున్నారు. కన్యారాశి వారు మరణించరు, వాళ్ళ శక్తి మాత్రం మరణించారు, కానీ వాళ్ళ శక్తి మాత్రం శాశ్వతంగా ఈ భూమిపై జీవిస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీరు వీడియోని ఎక్కడా కూడా ఎందుకు స్కిప్ చేయకుండా చూడమన్నాము అంటేనండి, ఈ కన్యారాశి వారి జీవిత ప్రయాణం జననం నుండి మరణం వరకు అనే విషయంపై పూర్తిగా విపులంగా ప్రతి దశను, ప్రతి గ్రహ ప్రభావాన్ని, ఆత్మరహస్యాన్ని, కర్మబంధాలను, జీవితంలో ఎదురయ్యే సంఘటనలను, వాటి వెనుక ఉన్న కారణాలను శాస్త్ర పౌరాణిక విశ్లేష విశ్లేషణతో సహా ఈ వీడియోలో చెప్పబడింది. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. అంతేకాదండి, వీడు వీరి ఎడ్యుకేషన్, వ్యాపారం, ప్రేమ, కుటుంబ జీవితం, సంతానం, వృద్ధాప్యం, నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, లక్షణాలు, పూర్వజన్మలో కర్మను అనుసరించి ఈ రాశిలోనే వీరు ఎందుకు జన్మించారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. చివరిదాకా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. సహజ చక్రంలో ఆరవ రాశి నుండి మేషం నుండి మొదలు పెడితే ఆరవ రాశి అవుతుందన్నమాట. ఈ కన్యా రాశికి అధిపతి ఎవరయ్యా అంటే బుద్ధుడు, పాదరసం, రాకుమారుడు, ప్రిన్స్ అన్నమాట. ప్రిన్స్ యంగ్ అండ్ ఎనర్జెటిక్ పేరులోనే ఉందండి. కన్యారాశి అంటే వృద్ధావస్థ కాదండి, బాలావస్థ కాదు. కాబట్టి వీరు ఎప్పుడు కూడా చురుగ్గా ఉంటారనమాట. బాల్యావస్థ కాదు, వృద్ధులాగా ఉండరనమాట. ఎప్పుడు ఎనర్జిక్గా కనపడతారు, చూడటానికి అందంగా ఉంటారండి, చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు ఈ రాశివారు. అదేవిధంగా కన్యారాశి వారు ఏమిటంటే శాంత స్వభావాన్ని కలిగి ఉంటారు.
వారికి వై వారిని వయసులో చూస్తే కాస్త చిన్న వయసులో వారుగా కనిపిస్తారనమాట. ఏంటంటే నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవారు నలభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళుగాను, ముప్పై సంవత్సరాల వయసు ఉన్నవారుగాను కనిపిస్తారనమాట. అంతే, వారిని చూడంగానే అలా అనుకుంటారనమాట. వాళ్ళ లుక్స్కి యంగ్ అండ్ యంగ్గా కనిపిస్తారనమాట. వారి స్వభావం, మాట తీరు అద్భుతంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. ఆకట్టుకునే విధంగా వారు మాట్లాడుతూ ఉంటారన్నమాట ఎదుటివారితో. అసలే రాశాధిపతి బుధుడు, పైగా రెండవ స్థానాధిపతి శుక్రుడు అవుతారు కాబట్టి స్వీట్గా, ఆకర్షణీయంగా, మంచి కెపాసిటీని కలిగి ఉంటారు ఇలా మాట్లాడటంలో అన్నమాట. మరి కన్యారాశి విద్యార్థులు చదువులో ఏ విధంగా ఉంటారయ్యా అంటే చాలా చురుగ్గా ఉంటారు అని పండితులు అంటున్నారు. వారికి ఇష్టం వచ్చిన విధంగానే, నచ్చిన విధంగానే వారి ప్రవర్తనతో ఉంటారు. వారు అలా వెలిగిపోతూ ఉంటారు. విద్యా వ్యవస్థలో కూడా అదే విధంగా వారి చదువుని కొనసాగిస్తారు అని పండితులు అంటున్నారు. ఇంకా చెప్పాలంటే వీరు సహాయం చేసే గుణాన్ని కూడా కలిగి ఉంటారండి. విద్యార్థులు స్కూలింగ్, ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడు కూడా, పాఠశాలల్లో ఉన్నప్పుడు కూడా గొడవలు పడక గొడవలు ఇలాంటి వాటికి దూరంగా ఉంటారండి. చాలా తెలివైన వారు. అదేవిధంగా వృత్తి పరంగా చూసుకున్నట్టయితే కనుక వీరు కమ్యూనికేషన్ రంగాల్లోనూ, కంప్యూటర్ రంగాల్లోనూ, అదేవిధంగా ఈ యొక్క టెక్నికల్ రంగంలోనూ కూడా అకౌంట్స్, ఫైనాన్స్, టీచింగ్ అండ్ వ్యాపార రంగాల్లో బాగా రాణించగలుగుతారు ఈ కన్యారాశి వారు. ఈ యొక్క కన్యారాశి వారు మరి ఏం చేస్తారంటే వారికి ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే కన్యారాశి వాళ్ళు ప్రేమ విషయంలో చాలా శాంతంగా ఉన్నప్పటికీ వీరు భాగస్వామిని కాస్త మొండి స్వభావం కలిగి ఉంటారన్నమాట. భాగస్వామితో భాగస్వామి అంటే వీరి యొక్క లవ్ పార్ట్నర్ ప్రేమలో ఉన్నవారైతే ఉన్న ఎవరైతే ఉంటారో సో కొంచెం ఐదవ స్థానాధిపతి శని కాబట్టి కొంచెం మొండి స్వభావం, కష్టించే పనిచేసే తత్వం ఉంటుందండి. ఐదవ స్థానాధిపతి శని అవుతాడు కాబట్టి వీళ్ళకి వేరే కులాల వాళ్ళతో వేరే కులాల వారితో మరి కొంతమందికి వేరే మతాల వారితో కూడా ఆకర్షణలో పడే అవకాశం ఉన్నది అని పండితులు అంటున్నారు. ప్రతి కన్యారాశి వారు పడతారని కాదు, కొంతమంది అన్నమాట. ఇంకా ఇదంతా కూడాను చంద్ర ఆధారితంగా చెప్పుకునే విషయాలని కాబట్టి మనం ఆ విధ ఆ విధంగా మనం పరిగణనలోకి తీసుకోవాలి. మరి కన్యారాశి వారి వైవాహిక జీవితానికి చూస్తే వీరికి ఎలా ఉంటుంది అంటే వీరి వివాహం తర్వాత భాగ్యం కలిసి వస్తుంది బాగా. అదేవిధంగా వారు మరింత అభివృద్ధి చెందుతారండి పెళ్ళైన తర్వాత. ఏడవ స్థానాధిపతి ఎవరయ్యా అంటే వీరికి గురుడు గ్రహం కాబట్టి జూపిటర్ అన్నమాట. కాబట్టి జూపిటర్ అంటే ఏంటి ఇక్కడ? మంచి అభివృద్ధిని పెంచుతుందన్నమాట వీరిని అని చెప్పవచ్చు. నాలుగవ స్థానాధిపతి అధిపతి గురుడే అవుతారు. వీరు పుట్టేటప్పుడు కూడా ఏమైతుందంటే కన్యారాశి వారి గమనంలో తొంభై పర్సెంట్ మందికి అనమాట, నైంటీ పర్సెంట్ మందికి పుట్టేటప్పుడు ఏదో ఒక ఆటంకం, ఆలస్యం, ఆపద లేదా క్లిష్టతను చూస్తారు. ఇది శరీర సంబంధమైనదైనా కావచ్చు, కుటుంబం పేదరికందైనా కావచ్చు, కానీ ఇది ఒక సంకేతం.
శరీ.
ఈ ఆత్మ ఒక ప్రత్యేక లక్ష్యంతో వచ్చింది. కన్యారాశిని అనుగ్రహించే గ్రహం బుధుడు, కానీ అతడు పరీక్షలతోనే గ్ర అనుగ్రహిస్తాడు అని పండితులు అంటున్నారు. వీరి చిన్నతనంలో కూడా ఏమిటంటే అనారోగ్యం, అనూహ్య సంఘటనలు, చదువులో ఒత్తిళ్లు, తల్లిదండ్రుల ద్వారా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయానికైనా త్వరగా బాధపడిపోవటం, అసహనం, తీవ్రమైన లోతైన ఆలోచన శక్తి ఉంటుందన్నమాట. ఇది పూర్వజన్మ సంచిత కర్మల కారణంగా వీరు గత జన్మలో సేవలు చేసి ఉంటారు. కానీ ఈ పుణ్యాన్ని ఈ జన్మలో పరీక్షలతో పొందుతారు అని పండితులు అంటున్నారు. రాశి వారు నెమ్మదిగా చదువులో పట్టు పొందుతారు, కానీ ఇతరుల కంటే ఎక్కువ శ్రమించాలి. విద్యలో విజయం మాయమవుతుంది, కానీ తీరుదాకా పోరాటమే చేయాలి. ఎంత చదివినా కూడా వీరు పోరాటం చేయాల్సిందే. ఈ దశలో వీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు, కానీ అదే వారి భవిష్యత్తులో బాగా బలంగా అవుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ కన్యారాశి వారికి ప్రేమ జీవితం గందరగోళంగా ఉంటుంది. వారు ఎక్కువగా బాధపడతారు. ఉద్యోగంలో మొదట అవమానాలు, తిరస్కారాలు తిరస్కారాలు ఎదురవుతాయి. కానీ వారు ఏ పని చేసినా అంతర్గత నిబద్ధతతో చేస్తారు. అంతిమంగా విజయం వీరి దిశే వీరి వీరి వైపుకే ఉంటుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈ ఈ వయోజన దశ శాంతి కోసం శోధన అంటున్నారు పండితులు. దశలో కన్యారాశి వారు తత్వచింతన వైపుకి తిరుగుతారు. ధన లాభాలు లేటుగా వస్తాయి. అప్పటిదాకా సేవా మార్గం, బాధ్యతల మార్గంలో నడవాలి. ఒక మంచి గురువు లేదా ఆధ్యాత్మిక మార్గదర్శి వీరి జీవితాన్ని మలుపు తిప్పగలరు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, గుప్త శత్రువులు ఈ కన్యారాశి వారికి ఉండే ప్రత్యేక శాపం అని పండితులు అంటున్నారు. కన్యారాశికి బలహీనమైన రాహువు, బలవంతమైన కేతువు కారణంగా రహస్య శత్రువులు ఎక్కువగా ఉంటారు. వీరు ఏ విజయం పొందినా దాన్ని చూసి అసూయ పడే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. వీరు మంచి పనులు చేసినా అపహాస్యం ఎదురవుతుంది, కానీ అదే వాళ్ళ దైవబలాన్ని పెంచుతుంది అని పండితులు అంటున్నారు. కర్మఫలిత దశను విజయం తలుపులు తట్టేంత కాలము అని పండితులు అంటున్నారు. అంటే కన్యారాశి వారు ముప్పై ఐదు నలభై ఏళ్ల వయసులో తమ జీవితాన్ని పూర్తిగా మార్చుకుంటారు. గ్రహబలం బుధుడు, శుక్రుడు కలిసి ఉన్నప్పుడు ధనం, గౌరవం, పరిచయాలు పెరుగుతాయి. ఇది దైవ అనుగ్రహ కలిగే దశ. దశాబ్దాల కష్టం ఇప్పుడు ఫలిస్తుంది అని పండితులు అంటున్నారన్నమాట. సమాజ సేవలో మారిపోతుంది వీరి జీవితం. చివరి దశలో కన్యారాశి వారు మానవతావాదులుగా మారుతారు. ధనం, పేరు ఉన్నవారు వినమ్రతతో జీవిస్తారు. ఇది వారికే కాదు, వారి వంశానికి కూడా శ్రేయస్కర కాలం అని పండితులు అంటున్నారు.
ఇంకేమే ఏమిటంటేనండి మరణ దశ అన్నమాట. మహాప్రయాణం. మా కన్యారాశి వారు అసాధారణంగా శాంతంగా మరణిస్తారు. మరణానంతరం వారి గుర్తింపే మారిపోతుంది. వారిని ఋషిలా భావిస్తారు లేదా స్మృతిలో నిలిచిపోతారు. కొందరికి మరణం తర్వాత కూడా వారి కలలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వారిలో ఉన్న ఆత్మశక్తి చుట్టుపక్కలే ఉంటుంది అని పండితులు అంటున్నారు. కన్యారాశి వారు జీవితంలో ఎంత నిశ్శబ్దంగా పోరాడారో మరణానంతరం కూడా గొప్పగా మాట్లాడబడతారు అని పండితులు అంటున్నారు. ప్రపంచంలో ప్రతి ఆత్మ ఒక్కో కారణంతో పుడుతుంది. కానీ కన్యారాశిలో పుట్టే ఆత్మలు సాధారణ ఆత్మలు కాదు. వీరు పుట్టడమే ఒక సంకేతం. ఇవాల్టి జన్మ కాదు ఇది, అనేక జన్మల కర్మ. వీరు పుట్టేటప్పుడు కూడా అండి ఏమైతుందంటే కన్యారాశి వారి గమనంలో తొంభై పర్సెంట్ మందికి అనమాట, నైంటీ పర్సెంట్ మందికి పుట్టేటప్పుడు ఏదో ఒక ఆటంకం, ఆలస్యం, ఆపద లేదా క్లిష్టతను చూస్తారు. ఇది సంబంధమై శరీర సంబంధమైనదైనా కావచ్చు, కుటుంబం పేదరికందైనా కావచ్చు, కానీ ఇది ఒక సంకేతం. ఈ ఆత్మ ఒక ప్రత్యేక లక్ష్యంతో వచ్చింది. కన్యారాశిని అనుగ్రహించే గ్రహం బుధుడు. కానీ అతడు పరీక్షలతోనే గ్ర అనుగ్రహిస్తాడు అని పండితులు అంటున్నారు. వీరి చిన్నతనంలో కూడా ఏమిటంటే అనారోగ్యం, అనూహ్య సంఘటనలు, చదువులో ఒత్తిళ్లు, తల్లిదండ్రుల ద్వారా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయానికైనా త్వరగా బాధపడిపోవటం, అసహనం, తీవ్రమైన లోతైన ఆలోచన శక్తి ఉంటుందన్నమాట. ఇది పూర్వజన్మ సంచిత కర్మల కారణంగా వీరు గత జన్మలో సేవలు చేసి ఉంటారు. కానీ ఈ పుణ్యాన్ని ఈ జన్మలో పరీక్షలతో పొందుతారు అని పండితులు అంటున్నారు. ఈ కన్యారాశి వారు నెమ్మదిగా చదువులో పట్టు పొందుతారు. కానీ ఇతరుల కంటే ఎక్కువ శ్రమించాలి. విద్యలో విజయం మాయమవుతుంది. కానీ తీరుదాకా పోరాటమే చేయాలి. ఎంత చదివినా కూడా వీరు పోరాటం చేయాల్సిందే. ఈ దశలో వీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. కానీ అదే వారి భవిష్యత్తులో బాగా బలంగా అవుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ కన్యారాశి వారికి ప్రేమ జీవితం గందరగోళంగా ఉంటుంది. వారు ఎక్కువగా బాధపడతారు. ఉద్యోగంలో మొదట అవమానాలు, తిరస్కారాలు తిరస్కారాలు ఎదురవుతాయి. కానీ వారు ఏ పని చేసినా అంతర్గత నిబద్ధతతో చేస్తారు. అంతిమంగా విజయం వీరి గ్రహ ప్రభావం ఏమిటంటే బుధుడు స్వగ్రహంగా ఉండటం వల్ల శాస్త్రజ్ఞానం, శక్తివంతమైన విశ్లేషణ శక్తి కలుగుతుంది. కానీ శుక్రుడు పాపస్థితిలో ఉంటే ఆత్మ ఆత్మీయులను కోల్పోతూ వ్యక్తిత్వంలో భంగపడుతూ ఉంటుందని పండితులు అంటున్నారు. ఆత్మరహస్యం ఏమిటంటే వీరు గతంలో అంటే గత జన్మలో తపస్సు చేసిన వారు, కానీ సగం తపస్సులో మిగిలిపోయింది. ఈ జన్మలో దాన్ని కొనసాగించేందుకు పుడతారు. వారు పుట్టే ప్రాంతం కూడా పాపగ్రహ ప్రభావంలో ఉంటే వారి బాల్యం శ్రమతో నిండి ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే కొన్నండి బాల్య పరీక్షల కాలం అన్నమాట వీరికి. అవి ఏమిటంటే చిన్నతనంలోనే అనారోగ్యం లేదా కుటుంబ అశాంతి అన్నమాట, తల్లిదండ్రుల మధ్య అనురాగ లోపం లేదా ఎక్కువ కట్టుదిట్టంగా ఉండటం, గురువు లేదా తండ్రి వ్యక్తుల ద్వారా ఎక్కువగా ఒత్తిళ్లు పొందుతారు. అంతేకాకుండా గర్జన అనే గ్రంథం ప్రకారం కన్యారాశి వారు శివుడి సేవకులుగా గత జన్మలో ఉండి శివ ఆజ్ఞ ఉల్లంఘించి మానవ జన్మలో పడ్డారని ఒక భావన ఉంది. అందుకే ఎక్కువ కష్టాలు పడతారట. ఈ గ్రహ ప్రభావం ఏమిటంటే చంద్రమ బలహీనంగా ఉండటం వల్ల మానసిక ఒత్తిళ్ళు, కేతువు పాపస్థితి పాపస్థితిలో ఉండటం వల్ల చిన్న వయసులోనే తత్వ జిజ్ఞాస. రాహు బలంగా ఉంటే మహా ఊహా శక్తి అధికం, కానీ భయాలు ఎక్కువ. ఈ ఆత్మగుణం వచ్చేసి ఈ దశలో కన్యారాశి వారి ఆత్మ విచారణ స్థితిలో ఉంటుంది. ఇది నిజమేనా, నేను ఎందుకు పుట్టాను, నాకెందుకు ఈ బాధలు అనే ప్రశ్నలు మనసులో మొదలవుతాయి. వీటికి సమాధానం లేదు, కానీ ఆత్మ పరిశుద్ధి ప్రారంభం మటుకు అవుతుంది అని పండితులు అంటున్నారనమాట. అంతేకాదండి, వీరి విద్యా దశలో కూడా మనం ఇవన్నీ క్లియర్గా తెలుసుకుంటూ వెళ్దామండి. ఇంతకుముందు చెప్పుకున్న పాయింట్స్ అవే ఇప్పుడు చెప్పేది. ఈ విద్యా దశలో మటుకు కర్మబంధం ఇదే దశలో గత జన్మలో చేసిన విద్య సంబంధిత అపకర్మల ఫలితాలు ఎదురవుతాయి. ఉదాహరణకు ఎవరైనా గురువును అవమానించినా పుణ్య ఫలితం లేకపోవటం వల్ల విద్యలో ఆలస్యం, విఫలతలు వస్తాయి. శాస్త్ర విశ్లేషణ శా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యారాశి వారికి విద్యలో పుణ్యకాలం పదహారో ఏట తర్వాత ప్రారంభమవుతుంది. ముందుగా పరీక్షలే. బుధుడు గ్రహ ప్రభావం ఎలా ఉంటుందంటే, బుధుడు నేచురల్గా లగ్నాధిపతి కావడంతో ఈ కన్యారాశి వారు తప్పకుండా దూరంగా ఉంచవలసిన విషయాలు, చేయకూడని తప్పులు ఏంటంటేనంటే దోషపూరితమైన విమర్శ, ఇతరులను ఎక్కువగా తప్పులు పట్టడం వల్ల శత్రుత్వాలు పెరుగుతాయి. మనోధైర్యం కోల్పోవటం, చిన్న విషయానికి భయపడే స్వభావం నష్టం కలిగిస్తుంది. ప్రతి విషయం పట్ల అనుమానం, జీవిత భాగస్వామిపై అనవసర అనుమానం సమస్యలను కలిగిస్తుంది. అహంకారంతో మాటలు పలకటం, ఇది ఉద్యోగ సంబంధాల్లో నష్టానికి దారితీస్తుంది. చిన్న దురదృష్టానికి బాధపడుతూ దైవం మీద కోపం చూపటం, ఇది కర్మ మార్గాన్ని అవస్థితంగా మారుస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంకొకటండి, ఇక్కడ ఈ కన్యారాశి వారి జీవిత త్రికాల యానంలో మూడు అంతర్లీన దశలు ఉన్నాయంట. ఒకటి సంతానం అండి, కర్మబంధంతో అన్నమాట. అంటే కన్యారాశి వారికి సంతానం అనేది పూర్వజన్మ పుణ్య పాపాల సమ్మేళనంగా పుట్టే ఫలితం. బుధుడు ప్రభావితమైన ఈ రాశివారు వారి పిల్లలను అత్యంత నిష్ఠతో పెంచుతారు. కానీ చాలామంది కన్యారాశి తల్లిదండ్రులు సంతానం కోసం తీవ్రంగా వేచి చూసే దశను ఎదుర్కొంటారు. ఇది వారి పూర్వజన్మ పాపకర్మల ప్రభావం. అయితే ఒక్కసారి సంతానం కలిగితే వారి జీవితం అంతా బిడ్డ చుట్టే తిరుగుతుంది. వారిని చూసి స్వీయ జీవన దైవత్వాన్ని పునఃప్రతిష్ఠించుకుంటారు. ఈ బంధంతోనే ముక్తికి దారితీయగల దశ అని పండితులు అంటున్నారు. రెండవది వచ్చేసి మధ్య వయసు ఆత్మ ప్రశాంతత యోగం వీరికి ఉంటుంది. జీవితం పోరాటాలు, అనుభవాలు కన్యారాశి వారికి మధ్య వయసులో ఒక వెలుగు చూపే దశకు తీసుకువస్తాయి. ఇది వారి ఆత్మ ప్రశాంతత ప్రారంభమయ్యే దశ అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వారు ధ్యానం, పూజ, సేవలో ఆనందాన్ని అనుభవించగలుగుతారు. యాత్రలు, జపాలు, పరమార్థ అన్వేషణలు ఇవన్నీ ఆ దశలోనే శక్తివంతంగా కనపడతాయి. ఇది బాహ్య ప్రపంచాన్ని వదిలి అంతరాత్మ వైపు సాగే శుభపదం అని పండితులు అంటున్నారు. ఇంకా మూడోది వృద్ధాప్యం, పరమాత్మగా లీనమవ్వటమే గమ్యమని అనుకుంటారు. కన్యారాశి వారు జీవితాంతం క్రమశిక్షణతో, వివేకంతో జీవిస్తారు. వారి చివరి దశలో ఆత్మతృప్తిని పొందుతారు. కొన్ని సంబంధాలు విరిగిపోవచ్చు, కానీ వీరి లోపల ఆధ్యాత్మిక జ్వాల మండుతూనే ఉంటుంది. భగవద్గీత, ఉపనిషత్తుల పఠనం, గురువులను సేవించడం ద్వారా వారు చివరికి పరమాత్మలో లీనమవుతారు. ఇది అంతిమ మోక్ష ప్రయాణానికి సిద్ధమయ్యే దశ అని పండితులు చెప్తున్నారు. ఈ కన్యారాశి వారు సైలెంట్గా ఉన్న లోపల ఇంకా సముద్రపు అలల్లా పరిగెడుతున్న ఎన్నో భావోద్వేగాలు. వీరు పైకి నవ్వుతున్న లోపల నిద్రలేని రాత్రులు ఎన్నో. ఇవాళ మీరు ఒక కన్యారాశి వారిని చూస్తుంటే వారు కనిపించేది ఒక సాధారణ మనిషిగా, కానీ వారి లోపల నదిలా పారుతున్నది జన్మ కనుప బంధం, దుఃఖాల త్యాగం, తపస్సుల తేజం. అవును, కన్యారాశి వారి జీవితం అనేది ఓ యోగ సాధన, ఒక నిశ్శబ్ద యుద్ధం అని పండితులు అంటున్నారు. అది ఏమిటంటే బుద్ధుడి ప్రభావం వల్ల చిన్నతనం నుంచే వాళ్ళలో శుద్ధత, పరిశీలన ధోరణిలో ఉండిపోతుంది. ఇతర పిల్లలు ఆడుకుంటుంటే వీరు ప్రశ్నలు వేస్తారు, ఇతరులు భయపడితే వీరు లోపల ధైర్యంగా ఉండిపోతారు. వాళ్ళ జీవితంలో మొదటి ఇరవై ఐదేళ్లు వేషధరణ ఉంటాయి, ఎందుకంటే ఆ వయసులోనే వీరు ప్రేమలో పడతారు. కానీ అది ఎక్కువగా వేదనతో ముగుస్తుంది, ఎందుకంటే వీరు ప్రేమిస్తారు గుండెతో, మిగిలిన వాళ్ళు చూస్తారు బయట దానితో. ఇంకా ఈ వివాహ జీవితం అనేది ఈ ఈ కలియుగం ప్రపంచంలో కన్యారాశి వారికి జీవిత భాగస్వామి అనేది కన్యారాశి వారు చాలా విలువ ఇస్తారు, కానీ దానికి గంభీరత విలువ లేకుండా పోతుంది. అందుకే చాలామంది కన్యారాశి వారు విడాకులు, విరహాలతో బాధపడతారు. కానీ వారు నిలబడతారు, ఎందుకంటే జీవితం విలువ వారికి తెలుసు కాబట్టి. సంతాన సమస్యలు వీరికి చాలా మొదటి నుంచే వస్తాయి, కానీ నిజమైన తల్లి ప్రేమ కన్యారాశి వారిదే. వారు పిల్లలను దేవతల్లా చూసుకుంటారు, ఆర్థికంగా నిలబడతారు, కానీ ఆత్మ ఎక్కడో బలహీనమై ఉంటుంది. ఎప్పుడు ధ్యానం, ప్రార్థన, పాఠాలు, భగవద్గీత వీరిని పిలుస్తాయి. కన్యారాశి వారిలో ఈ దశలోనే నిజమైన ఆధ్యాత్మికత మొదలవుతుంది. ఇంకా ఏమిటంటే ఇదే చివరి దశ కాదు, ఇది ముక్తి ముఖం అన్నమాట. ఈ వయసులో అంటే వృద్ధాప్యంలో వీరు ఏమీ కోరుకోరు, భగవంతుడే అంతం ఆరంభం. కన్యారాశి వారి ఆత్మ చివరికి శాంతిని కనుగొంటుంది. ఒక్క మంత్రం, ఒక దివ్ చిన్న దివ్య ధ్యానం వీరి అంతిమ యాత్ర మోక్షాన్ని అందుకుంటుంది. వీరు కన్యారాశి వారు బుధగ్రహాన్ని శక్తివంతంగా పూజిస్తే జ్ఞానం, ప్రశాంతత, ఆరోగ్యం, విజయం వస్తాయి. వీరికి శత్రురాశులు మేషం, ధనసు, కుంభం, మీనం. వీరి ప్రేమలు ఆశగా మొదలై బాధగా ముగుస్తాయి. వీరికి వరముల్లాంటి పూజలు శుక్రవారం లక్ష్మీ పూజ, బుధవారం గణేష ఆరాధన, శనివారం నవరత్న దానం అన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే కన్యారాశి వారి జీవితం ఓ అంతర్లీన యుద్ధం. బయట వాళ్ళు నవ్వుతూ కనిపిస్తారు, కానీ లోపల వాళ్ళు బ్రహ్మతో చర్చలు చేస్తూ ఉంటారు అని పండితులు అంటున్నారు. ఇది ఒక రాశి కాదు, ఇది ఒక రహస్యం, ఇది ఒక జీవితం కాదు, ఇది ఒక ప్రయాణం. ఈ కన్యారాశి వారు ఈ భూమి మీద పుడతారు, కానీ ఇక్కడ ఉంటాంది కాదు, బాధను విడిచి వెళ్ళటానికి అని పండితులు అంటున్నారు. వీరు ప్రేమిస్తారు, తము లేని స్థాయిలో ప్రేమిస్తారు. వీరు పోరాడతారు, చెడ్డవాళ్లతో కాదు, తమలోని బలహీనతలతో. వీరు పోతారు శాంతంగా, కానీ వారి ఆత్మ గాల్లో మాటల్లా మిగిలిపోతుంది అని పండితులు అంటున్నారు. కన్యారాశి వారిని వీరు కన్యారాశి వారిని మీరు అర్థం చేసుకోలేరు, ఎందుకంటే వారు కూడా ఎన్నోసార్లు తమను తాము అర్థం చేసుకోలేరు. వారు ఊహల్లో జీవించలేరు, వారు ఆత్మలో జీవిస్తారు.
వారు అద్భుతాల కోసం ఎదురు చూడరు. వారు తమే ఒక అద్భుతమన్న సంగతి మర్చిపోతారు. ఈ రాశి జీవితం, ఈ కన్యారాశి వారి జీవితం ప్రేమ, కర్మ, ధర్మం, త్యాగం అన్నిటికీ సమ్మేళనం. ఇది ఒక నాటకం కాదు, ఇది పరమాత్మతో రాసుకున్న ఒప్పందం. ఈ జన్మలో వచ్చిన బాధలు, బాధించే వ్యక్తులు అన్నీ పాత జన్మలో వాళ్ళు కోరుకున్న స్క్రిప్టే అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు కన్యారాశి వారైతే మీకు సందేశం, మీరు బాధపడుతున్నారు అంటే నీ ఆత్మ ఎదుగుతుంది అని అర్థం. నువ్వు ప్రేమిస్తున్నావు అంటే నీ జీవితం పవిత్రత పట్ల నిష్ఠ చూపిస్తుందని అర్థం. నువ్వు ఒంటరిగా ఉన్నావా అర్థం లేదు అనుకుంటున్నావా? అయితే ఓపిక పట్టు, ఎందుకంటే చివర్లో నీ జీవితం ఒక దేవత గ్రంథంలా మారబోతుంది అని పండితులు అంటున్నారు. మీ ఆఖరి శ్వాసలో భగవంతుడు స్వయంగా వస్తాడు, చెప్తాడు, నువ్వు ఈ ప్రపంచంలో నాకు చెప్తూనే ఉన్నావు, నీ జీవితం నువ్వు రాసిన ఓ కర్మయాత్ర, అదే కన్యారాశి వారి మహిమ అని పండితులు అంటున్నారు.